యేసుక్రీస్తునామములో మీకు అందరికీ వందనములు. ఫరో తన హృదయాన్ని కఠినపరుచుకుని తన కుమారుని పోగొట్టుకున్నాడు. అదేవిధంగా చాలామంది హృదయాన్ని కఠినపరుచుకుంటూ ఉంటారు. అయితే మరి దేవుడు కొన్నిసార్లు మరి వారి వారసత్వం లేకుండా కుమారుని తీసివేయచ్చు. ఎందుకంటే దేవుడు అనేక మందికి ఈ ప్రస్తుత దినాల్లోనే దేవుడు అనేక మందికి హెచ్చరిక చేస్తున్నాడు. ఒక సమయంలో ఒక ఇద్దరు స్నేహితులు, వారిద్దరు స్నేహంగా ఉండే వాళ్ళు, ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తి స్థలం అమ్ముతానని చెప్పి ఆ మాట కుదుర్చుకున్నారు. మధ్యవర్తులు ఎవరు లేరు, ఇద్దరు ప్రాణ స్నేహితులు మాట కుదు కుదుర్చుకున్న తర్వాత వారు ఒక ఎవరైతే మరి స్థలం కొనుక్కున్నాడో, నువ్వు నాకు ఎక్కడ అమ్మేవు, నీకు ఎందుకు నేను రిజిస్ట్రేషన్ చేయాలి, ఈ విధంగా అతను ఎదురు తిరిగాడు, డబ్బులు ఇవ్వలేదు. ఆ సమయంలో దేవుడు ఏం చేస్తున్నాడంటే, ఎవరు చూడలేదు కదా, నువ్వేం చేసుకుంటూ చేసుకున్న టైపులో మాట్లాడితే దేవుడు ఏం చేస్తుంటే కలలో మాట్లాడి, నువ్వు పలానా తారీఖు లోపల నువ్వు రిజిస్ట్రేషన్ చేయకపోతే నీ యొక్క కుమారుని తీసేస్తాను అంటే, స్థలం అమ్మి డబ్బులు తీసుకున్నాడు, రిజిస్ట్రేషన్ చేయనన్నాడు. దేవుడి హెచ్చరిక. అర్ధరాత్రి కూడా భయముతో వణుకుతో ఎవరికై ఎవరైతే ఎవరికైతే స్థలాన్ని అమ్మినాడో వాళ్ళు తలుపు తట్టి, బాబు నాయనా నీ కాళ్ళు మొక్తా, మరి పలానా రోజున దేవుడు తీసేస్తాడు నా కొడుకుని, రిజిస్ట్రేషన్ పెట్టేసుకుందా వెంటనే అని చెప్పేసి ఆ దినము రిజిస్ట్రేషన్ రోజున రిజిస్ట్రేషన్ ఆ దినము అందుబాటులో లేకపోయినా రిజిస్టర్ని తీసుకొచ్చి మరి రిజిస్ట్రే రిజిస్ట్రేషన్ చేశాడు. ఎందుకంటే గడువు దేవుడు ఇచ్చాడు, గడువు లోపల చేయకపోతే కుమారుడిని తీసేస్తాను దేవుడు చెప్పినాడు. ఈ రోజులు కూడా అటువంటి హెచ్చరికలు ఉన్నాయి, జ్ఞాపకం చేసుకోండి. ఎవరు కూడా హృదయాన్ని కఠినపరచుకోవద్దు, ఎవరు కూడా మోసగించవద్దు. మోసగించినా హృదయాన్ని కఠినపరచుకున్నా మరి కుటుంబంలో వచ్చే కీడు భయంకరంగా ఉంటుంది, అది ఊహించలేము. ఏం కాలేదు, ఎంతోమంది మోసగించిన ఇప్పటిదాకా ఏం కాలేదు అనుకోవచ్చు, మరి మరొక రోజు ఇంకో ఏ విధంగా ఉంటారో మనకు తెలియదు. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకుని హృదయం కఠినపరుచుకుని మోసగించినట్టయితే ఎవరినైనా సరే దేవుడు చూస్తూ ఊరుకోడు, వాళ్ళకి గొప్ప శిక్ష క్షోభ కలుగు చేస్తాడు. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకుని దేవుని భయంతో జీవించండి, హృదయం కఠినపరచుకోకుండా ఉండండి, ఎవరిని మోసం చేయకుండా ఉండండి. దేవుడి మాటలు మీకు అందరూ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.